జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ palakura ullikaram. ఎప్పుడు పాలకూరతో పప్పే కాకుండా ఈసారి ఇలా కూర ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. రైస్లోకి చపాతీలోకి టేస్ట్ అదిరిపోతుంది. ఫస్ట్ ఒక పాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు. Tip of the day video చివరిలో ఉంటుంది, వీడియో చివరి వరకు చూడండి. అర స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకుని దోరగా వేపుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. కొంచెం ఎరుపు రంగు రాగానే పక్కకి తీసుకుని చల్లారాక మిక్సీ చేసేసుకోవడమే. కొంచెం పసుపు ఉప్పు వేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇది మిక్స్ అయిన తర్వాత అదే పానులో ఆయిల్ ఉంటుంది కదా, ఆనియన్ చీలికలు మూడు మూడు ఆనియన్స్ తీసుకొని చీలికలు చేసుకుని అదే పాన్లో వేపేసుకోవడమే. కొంచెం పచ్చిదనం పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది, మరీ ఎర్రగా వేగక్కర్లేదు. పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్ వేపుకోవాలి. ఇందాక చెప్పాను కదా, మిక్సీలో ఆల్రెడీ పోపు వేపుకున్నాం కదా, ఉప్పు పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్ ఆనియన్స్ వేపుకున్నాం కదా, ఆనియన్స్ కూడా కలుపుకొని బరగ్గా పట్టుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కచ్చాపిచ్చాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక కట్ట పాలకూర తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఐదు నిమిషాలు మరగనిచ్చిన తర్వాత దాన్ని జ వాటర్ అంతా స్ట్రైన్ చేసేసి పక్కకు తీసుకోవడమే. తర్వాత ఆయిల్ వేసి అర స్పూన్ జీలకర్ర వేసి మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న పాలకూర ఉంది కదా, దాన్ని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్ని దీంట్లో వేసేసుకోవడమే. కొంచెం వాటర్ పోసుకుని కొంచెం మగ్గనివ్వాలన్నమాట పాలకూరని. మనం ముందే వాటర్లో మగ్గ పెట్టుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది ఆయిల్లో. తర్వాత మనం తయారు చేసుకున్న ఆనియన్ పేస్ట్ని దీంట్లో వేసేసుకుని కలిపేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మన palakura ullikaram రెడీ. ఇది రైస్లోకి చపాతీలోకి అన్నిట్లోకి సూపర్ కాంబినేషన్. ఇది ఆనియన్ నంచుకుని చపాతీలో తింటే చాలా బాగుంటుంది. దీనికి ఆనియన్ పేస్ట్ చేసుకుంటాం కదా, అది మరీ పేస్ట్ లాగా చేసుకోకూడదు, బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈరోజు టిప్ ఏంటంటే, చపాతీలు చాలా మృదువుగా సాఫ్ట్గా రావాలంటే మనం చపాతీ పిండి కలుపుతాం కదా, దాంట్లో ఒక స్పూన్ పెరుగు వేసుకోవాలి. పిండి కూడా చాలా మెత్తగా కలుపుకోవాలి. మనం ఎంత మెత్తగా కలుపుకుంటే చపాతీలు అంత మెత్తగా వస్తాయన్నమాట. పిండిని కూడా ఒక ఇరవై నిమిషాలైనా నానపెట్టాలి, అప్పుడే మెత్తగా వస్తాయి. అంతే. మా రెసిపీస్ కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.